Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
యాక్చువల్గా ఇన్ని రోజులు వైసీపీ నాయకులంతా ఎగిరెగిరి పడ్డారు, కానీ ఇవాళ మాత్రం కౌంటింగ్ కేంద్రాల దగ్గర నుంచి వెనుతిరిగి వెళ్ళిన వైనం అయితే కనిపిస్తోంది వైసీపీ నాయకులంతా. అంటే ఇన్ని రోజులు ఎవరైతే నోరు పారేసుకున్నారో వాళ్ళంతా కూడా సైలెంట్గా వెళ్ళిపోయే వైనం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే Roja గురించి. Roja అసలు మనకి అందరికీ తెలిసింది ఎంత ఇదిగా ఇప్పుడు ఎంతమందిని విమర్శించారో, ముఖ్యంగా చెప్పుకుంటే Chandrababu నాయుడు గారిని, Pawan Kalyan గారిని ఎంత విమర్శించారో మన అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ రోజు తిరుపతిలో కౌంటింగ్ కేంద్రం దగ్గరకు వచ్చి సైలెంట్గా వెనక్కి వెళ్ళిపోయారు. అసలు Roja గురించి ఇవాళ మీ అభిప్రాయం?
Roja గురించి మన అభిప్రాయం కంట ముందు ఆవిడ అన్న మాటలు మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం.
అవును.
మామూలుగా మాట్లాడలేదు ఆవిడ, ఎగిరెగిరి పడింది అంటారు చూడండి, అట్లా ఎగిరెగిరి పడింది ఆవిడ. ఆవిడ ఎగిరెగిరి పడితే పడింది, మనం చెప్తూనే ఉన్నాం అమ్మ అంత ఎగరకు అని చెప్పాం కూడా, కానీ ఆవిడ వినిపించుకోలే. ఆవిడ జగనన్న జగనన్న అనుకుంది, ఇప్పుడు జగనన్నకే దిక్కు లేకుండా ఉంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ఓటమికి వీళ్ళందరూ కారణం. చెప్పాలంటే మీకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఒక ఆర్కే Roja, ఒక కొడాలి నాని, ఒక వల్లభనేని వంశీ, ఒక బొత్స, ఒక అంబటి రాంబాబు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే లిస్టు చాలా ఉంది మనకి. పిన్నెల్లి సోదరులు, ఇట్లా తిలా పాపం తలా పిడికెడు అని ప్రతివాడు కాస్త పాపం ఆయన కంటిచ్చారు. అంటే రాజుకి బుర్రలైనప్పుడు సరైన మంత్రి ఉండాలి. అక్కడ మంత్రి లేడు, రాజుకి తెలియదు.
అవును
అందుకని ఈరోజు రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితికి వచ్చారు. ఇక Roja విషయానికి వస్తే ఆవిడ Pawan Kalyan ఏమని విమర్శించిందండి?
అవును.
అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనంది. ఇవాళ అసెంబ్లీ గేటు ముందుకొచ్చే పరిస్థితి లేకుండా ప్రజలు చేశారు. కాబట్టి మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనందరం మాట్లాడాలి. ఎవరివైనా సరే, నీకు పదవి ఉంది కదా అని ఎగరద్దు, పదవి లేదు కదా అని మేము తగ్గక్కర్లా. దానికి ప్రజలే గుణపాఠం చెప్తారు. ఈసారి ప్రజలు ఒక వద్దు ఈ ప్రభుత్వం మాకు అని ఖచ్చితంగా ఆలోచించుకుని, ఇక్కడ క్యాస్ట్ క్రీడు లేదు, ముస్లిమా, క్రిస్టియనా, బీసీయా, ఎస్సీయా, ఎస్టీయా, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అన్నాడు కదా. ఇప్పుడు వాళ్ళందరూ కూడా మేము మీ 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 వాళ్ళం కాదండి అని వాళ్ళు తెలుగుదేశం మనుషులను గుర్తు చేసుకుని వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఇవాళ ఓటు వెయ్యబట్టి, యువత కూడా ఓట్లు వేయబట్టి యాభై ఆరు శాతం మహిళలను వీళ్ళు చెప్పిన యాభై ఆరు శాతం కూడా ఇవాళ తెలుగుదేశానికి వేయబట్టి ఈ ఘన విజయాన్ని తెలుగుదేశం పార్టీ సొంతం చేసుకుంది. అయితే వీళ్ళందరూ మాట్లాడినందుకు మనమేమీ అనలేదు, వాళ్ళకి కాలమే జవాబు చెప్పింది. ఎందుకు అంటే వాళ్ళు వాగారని మనం వాగక్కర్లే, వాళ్ళు తప్పులు మాట్లాడారని మనం మాట్లాడక్కర్లే, వాళ్ళు బూతులు తిట్టారని మనం తిట్టక్కర్లే. ఇప్పుడు Roja తనేంటో తన స్టేచర్ ఏంటో మర్చిపోయి ఆవిడ మాట్లాడారు. ఆవిడ ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు నియోజకవర్గం బాధ్యతలు ముందు చూసుకోవాలి. ఈసారి అసలు ఎమ్మెల్యేలు అందరూ చేసిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అంటే గత మంత్రులు, మనం మాట్లాడేది నిన్నటి వరకు మంత్రులుగా ఉన్న వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చేసిన తప్పేంటంటే, ముఖ్యంగా ఈ వాలంటీర్ వ్యవస్థను ఏదైతే తీసుకొచ్చాడో జగన్మోహన్ రెడ్డి, ఈ వాలంటీర్ వ్యవస్థే వీళ్ళకి ఇవాళ నిప్పు పెట్టింది వీళ్ళ పదవులకి.
అవును.
ఏ రకంగా అంటే వీళ్ళు వాలంటీర్లు నమ్ముకున్నారు. వాలంటీర్లు వెళ్ళి ఒక్కొక్క యాభై కుటుంబాలకి వాళ్ళు వెళ్ళి ఇవ్వాల్సిన పథకాలు అంటే సంక్షేమ పథకాలు అందజేశారు. ఆయన బటన్లు నొక్కాడు, డబ్బులు వెళ్ళాయి. సో ఇంక మధ్యలో ఎమ్మెల్యేలు లేరు, కార్యకర్తలు లేరు, ఎవరితో అసలు ఎవరు మాట్లాడుకోరు.
అవును,
నువ్వెవరో నాకు తెలియదు, Roja ఎప్పుడో వచ్చారు ఐదేళ్ల క్రితం మా నియోజకవర్గానికి వచ్చింది అనుకుంటారు. ఆవిడ అన్నగారి సేవలో ఉంటారు, లేకపోతే దేవుడి సేవలో ఉంటారు. నేను ఈ నియోజకవర్గం దాన్ని అని చెప్పి ఆవిడ తిరుపతి అని చెప్పి తిరుమల ఎన్నిసార్లు వెళ్ళారండి? మొన్న కూడా మనం చెప్పుకున్నాం, ఇదే ఆఖరి అధికారంలో ఉండగా ఆఖరిసారి ఆవిడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు అని మనం చెప్పాం.
అవును.
నువ్వు తిరుమల వెళ్ళి రాజకీయాలు మాట్లాడటం ఏంటి? నువ్వు చేసిన పెద్ద తప్పిదానికి వెంకటేశ్వర స్వామి ఎవరిని వదలరండి. నువ్వు ఎంత పెద్ద భక్తురాలు అవ్వచ్చు, ఆయన వదిలిపెట్టరు. మీరు అసలు తిరుమలలో మాట్లాడే హక్కు మీకు లేదు, ఎవ్వరికీ లేదు. ఎవ్వరు రాజకీయాలు మాట్లాడకండి. వచ్చామా, దర్శనం చేసుకున్నామా, మంచి మాటలు చెప్పామా, వెళ్ళిపోయామా అంటే ఆయన అనుగ్రహం ఎవరికైనా దొరుకుతుంది.
అవును.
నువ్వేం మాట్లాడావు? ఎన్ని సర్వేలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి సీఎం అన్నావు, నీకు గెలుస్తున్నానని నువ్వు చెప్పలా.
అవును.
అందుకే దేవుడు నీకేం చేయాలో చేశాడు. నువ్వు ఎన్నిసార్లు దేవుడి దగ్గరికి వెళ్ళామని కాదు, నీకు ఎంత భక్తి ఉంది, ఎంత నమ్మకం ఉంది అనేది ముఖ్యం. సో నీకు దేవుడి మీద నమ్మకం లేదు, నీ మీద ప్రజలకు నమ్మకం లేదు.
అవును.
ఈ రెండు కలిపి ఆవిడ్ని ఈరోజు పదవిలోంచి తీసేసాయి. ఇంకొకటి, ఆవిడ ఎలక్షన్ అవగానే ఏం చెప్పారండి? నా ఓటమికి తెలుగుదేశం వాళ్ళు కారణం కాదు, వాళ్ళు అసలు నా జోలికి రాలేదు, వాళ్ళు అసలు నియోజక అంటే బూతుల దగ్గరే లేరు, కుమార్ అనే ఆయన పని కట్టుకుని ఇల్లు ఇల్లు తిరిగి మీరు తెలుగుదేశానికి ఓటేయండి అని చెప్పాడు, కాబట్టి కుమారే నన్ను ఓడించాడు అని. అంతకుముందు పెద్దిరెడ్డి కారణం అని కూడా చెప్పింది ఆవిడ. ఈ రోజు అదే పెద్దిరెడ్డి ఓడిపోతున్నాడు, ఆ ఆర్కే Roja ఓడిపోయింది.
అవును.
ఈ చెప్పిన పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కళ్ళు ఓడిపోయారు. మామూలుగా మాట్లాడలేదు.
అవును.
ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, అసెంబ్లీ వేదికగా ఎవరైతే Chandrababu నాయుడు గారు కళ్ళంట నీళ్లు పెట్టించారో, అసెంబ్లీ వేదికగా ఎవరైతే భువనేశ్వర్ గారిని అనరాని మాటలు అన్నారో, ఆ రోజు ఈ మంత్రులందరూ, ఈ మహిళా మంత్రులందరూ ఏం చేశారు? నీకు నిన్ను ఏదైనా ఒకటంటే నీకు నొప్పి తెలుస్తుంది కదా. సాటి మహిళను ఎవరైనా అంటే మీరు నోరు మూసుకుని కూర్చుంటారా?
అవును.
శత్రువునైనా కూడా మనం వెనకేసుకురావాలి ఇలాంటి విషయాల్లో. ఆ విషయంలో Roja ఆ రోజు మాట్లాడలే, ఏ ఒక్క మహిళ మాట్లాడలేదు. సో మహిళలు ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏ మంత్రులైనా సరే సంస్కారం. ఇక్కడ అవి ఏవి లేవండి. వీటన్నింటికీ కూడా ప్రజలు ఈరోజు బదులు చెప్పారు. Chandrababu నాయుడు గారు ఆ రోజు ఏదైతే శపథం చేశారో ఈ రోజు ఆ శపథం ఆయన నెరవేర్చుకున్నారు. ఇదే లోకేష్ నీవుడు ఎన్ని మాటలందో మనకు తెలుసు.
అవును.
మరి నువ్వేం చేసావు? మరి నీకు అంత తెలివి ఉంది, నీకు అంత ఇది, నువ్వు మాటకారి అనుకుంటే నిన్ను ప్రజలు ఎందుకు తిరస్కరించారు? మాటలు మాయలు కాదు కావాల్సింది, నువ్వు నియోజకవర్గానికి ఏం చేశావు?
నీ మేకప్లు, నీ రంగులు, లేకపోతే నీ అందం కాదు కావాల్సింది ప్రజలకి. లోకేష్ అందగాడా కాదా అనేది వాళ్ళ ఆవిడ చూసుకుంటుంది, అది మనకి సంబంధం లేదు.
అవును.
ఆవిడ కళ్ళతో మనం చూస్తే అతను అందంగానే కనిపిస్తాడు. ఎవరిలో కూడా మన అందాల గురించి లేకపోతే బాడీ షేమింగ్ చేయకూడదండి, అది చాలా తప్పు. ఎవరివైనా సరే ఒక మనిషిని మనం ఒక శరీరాన్ని పట్టుకునో లేకపోతే మరో దాన్ని పట్టుకునో మనం వాళ్ళని అనడం అనేది అది మనలో ఉండే ఒక రుగ్మత అన్నమాట. మనలో ఉండే ఒక మానసిక రుగ్మత అది. అది వీళ్ళందరికీ, వైసీపీ వాళ్ళందరికీ ఉంది. వాళ్ళందరూ ఎగిరెగిరి పడ్డారు. ఎలా మాట్లాడారండి, ఎంత బూతులు మాట్లాడారండి.
అవును.
ఈవిడ అసలు ఒక ఆడదాన్నని మర్చిపోయి మాట్లాడింది ఈవిడ. అందుకని ఈరోజు Roja ఓడిపోవటం అనేది స్వయంకృతాపరాధం. అందుకని దీని గురించి మనం పెద్దగా బాధపడక్కర్లేదు. తర్వాత ఆవిడ జబర్దస్త్లోకి వెళ్తుంది అని అనుకుంటున్నారు అందరూ. I don't think so. Jabardasth వాళ్ళు కూడా రానివ్వకపోవచ్చు. మనం గతంలోనే చెప్పాము ఆల్రెడీ ఈవిడ ఓడిపోతారు, మద్రాసు పారిపోతారని. సో నగర్లో ఆవిడ ఉండగలదా, హైదరాబాద్లో ఉంటుందా, లేదు మద్రాసులో ఉంటుందా, ఆవిడ ఇష్టం. Chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు అని అన్నారు కదా. ఇప్పుడు మరి వాళ్ళు తాడేపల్లిలో ఉంటారా, ఎక్కడ ఉంటారో మనం చూద్దాం.
ఇంక ఇవాళ కౌంటింగ్ కేంద్రాల్లో రిజల్ట్స్ చూసుకుంటే గనక వైఎస్ఆర్సీపీ అసలు కనుచూపు మేరలో కూడా లేకుండా అయితే కనిపిస్తా ఉంది. మరి ఈ రిజల్ట్ చూసి ఇప్పుడు వరకు విమర్శించిన ఈ నాయకులంతా కూడా ఇప్పుడు రేపు పొద్దున్న ఏం మాట్లాడే అవకాశం ఉందంటారు?
ఇవాళే మాట్లాడలేదు, ఇంక రేపే మాట్లాడతారు. ఇప్పుడు ఇదే Roja ఇవాళ మాట్లాడకుండా తలంచుకుని వెళ్ళిపోయారు కదా ఆవిడ. నీకు దమ్ముంటే మాట్లాడాలి. నేనంటాను, నువ్వు దమ్ముంటే ఓడిపోయాక మాట్లాడాలి, నువ్వు గెలిచాక మాట్లాడటం కాదు. నువ్వు గెలిచాక మాట్లాడితే గొప్పదానివి కాదు ఎవరైనా సరే. ఓడిపోయాక మాట్లాడితేనే నువ్వు నిజమైన రాజకీయ నాయకురాలివి. అంటే నీకు పదవి కావాలంతే, నీకు ప్రజలు అక్కర్లేదు. నువ్వేం చేయాలి, బయటకు వచ్చి ప్రజలు నన్ను ఎందుకో వద్దనుకున్నారు, నాకు తెలీదు, నేను తప్పులు చేస్తే నన్ను క్షమించండి, నేను నెక్స్ట్ టైం ఇలాంటివి చెయ్యను, కానీ నేను పార్టీలో ఉండి పనిచేస్తాను, నియోజకవర్గంలో ఉండే పని చేస్తాను అని చెప్పాలి వీళ్ళు.
అవును.
ఎవ్వడూ చెప్పాల. అంటే సంస్కారం లేదు. ఇప్పుడు లోకేష్ లాంటి వాళ్ళు నియోజకవర్గంలో తిరిగి వాళ్ళు నియోజకవర్గ అభివృద్ధికి ఐదేళ్ళు కృషి చేశాడు ఆయన, అంటే ఒక పదవి లేకపోయినా కూడా. కానీ వీళ్ళు అదేది చేయలేకపోయారు. కాబట్టి వీళ్ళందరూ కూడా గాలివాట మనుషులు అంటారు చూడండి, అట్లా గాలివాటాన్ని కొట్టుకొచ్చారు. ఏదో అదృష్టం బాగుండి ఆ గాలిలోనే కొట్టుకుపోయారు అంతే.